ప్రధానమైనది మీకు పరిచయం చేయబోతున్నాను అదేవిధంగా ఈ చెట్టు అనేది మరల మాతంగి చెట్టు అండి వీటితో తయారు చేసే మరుగు మందు కేవలం ఒక్కసారి పెడితే చాలండి కేవలం ఒకసారి పెడితే చాలు వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో మన చెప్ప చేతుల్లో రావడం జరుగుతుంది మనం చెప్పినట్టు నడవడం జరుగుతుంది మన చుట్టూ కుక్క లెక్క తిరగడం జరుగుతుంది అసలు చాలామంది మరుగు మందు అని ఏదో ఒక మందు పెడుతున్నారు మరుగు మందు అనేది చాలా పవిత్రమైనది ఇది కేవలం మంచికి వాడాలండి అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ మరుగు మందు అనేది చక్కని పరిష్కారం అనేది చూపిస్తుంది అదేవిధంగా అసలు ఇది ఎందుకు పెట్టవలసి వస్తుంది అంటే పురాతన కాలం నుంచి భార్యాభర్తల సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రేమికుల సమస్యలతో బాధపడుతున్న వారికి అదే అదేవిధంగా అత్తాకోడళ్ళ సమస్యలతో బాధపడుతున్న వారికి వాళ్లకు ఈ మరుగు మందు అనేది వాళ్ళు తినేదాంట్లో ఒకసారి పెడితే చాలండి అంటే తినేదాంట్లో అంటే చికెన్లో కానీ మటన్లో కానీ తినే పదార్థాలు కాఫీలో కానీ టీలో కానీ దేంట్లో అయినా ఒకసారి ఈ మందు అనేది పెడితే వాళ్ళు ఎంతటి వారైనా మనం మాట వినడం జరుగుతుంది మనం చెప్పినట్టు నడవడం జరుగుతుంది మన చెప్ప చేతుల్లో ఉండడం మాత్రం జరుగుతుంది ఇది ఒరిజినల్ మరుగు అండి కేవలం ఒక్కసారి పెడితే